పాపాలలో బంధించడానికి సాతాను ఉపయోగించే బలమైన తంత్రం, నేడు లోకమంతా పదే పదే జపించే మంత్రం సినిమా. ఇది ఆత్మలను చంపడానికి సాతాను ఉపయోగించే అతిపెద్ద ఆయుధం. సాతాను మనసులో ఉన్న ప్రతి ఆలోచనని మనుషులకు నేర్పడానికి అది వాడి మాధ్యమం. జాతి, మతం, ప్రాంతం భేదాలు లేకుండా అందరికీ సమీపంలో ఉన్న సాతాను ఉచ్చు అన్యులే కాదు, క్రైస్తవులలో కూడా అనేక మంది బోధకులు, విశ్వాసులు ఈ సినిమా మత్తులో మునిగిపోయి వాటిని చూడవచ్చు అని కొందరు, మంచి సినిమాలు మాత్రం చూడొచ్చు అని ఇంకొందరు, థియేటర్కు వెళ్ళకూడదు కానీ ఇంట్లో చూడొచ్చు అని మరికొందరు బోధిస్తున్నారు, వాదిస్తున్నారు కూడా. క్రైస్తవులు సినిమాలు చూడకూడదని వీళ్లతో చెప్తే బైబిల్లో సినిమాలు చూడవద్దని ఎక్కడుందో చూపించండి అంటూ ఎదురు ప్రశ్న వేస్తుంటారు. బైబిల్లో నేడు కనుగొనబడిన చాలా వాటి కోసం ముందే ప్రవచించబడ్డాయి. ఉదాహరణకి కార్లు, విమానం, యుద్ధ ట్యాంకర్లు.